చైన్ సిస్టమ్ అనగానే ఫ్రాడ్ అంటారు.
అవును.
సరే, నీకు ఎట్లా పిలవాలనిపిస్తే అట్లా పిలుచుకో. మనకు బేస్ కాన్సెప్ట్ తెలిసిన తర్వాత పిలుపు ఏదైనా ఒకటే.
అవును.
చైన్ ఫ్రాడ్ అంటున్నారు. ఒక ఎంప్లాయీ పనిచేస్తాడు ఆఫీస్లో, ఆయన పైన బాసు, ఆయన పైన ఇంకో బాసు, ఆయన పైన ఇంకో బాసు, దీన్ని ఏమంటారు కదా?
చైన్ సిస్టమ్ అంటారు.
ఒక రైతు పంట పండిస్తాడు, అక్కడి నుంచి ఒక దా ఒక ఆయన తీసుకొస్తాడు, తీసుకొచ్చిన ఆయన మధ్యవర్తికి ఒక ఆయనకి అమ్ముతాడు, అక్కడి నుంచి కస్టమర్ షాప్లోకి వెళ్తుంది, షాప్ నుంచి కస్టమర్ కొంటాడు. దీన్ని ఏమంటారు అంటే ఫ్రాడ్ కాదు కదా అది.
దాన్ని చైన్ సిస్టమ్ అంటారు. కాదు.
అయితే ఈ పేరు ఎందుకు వచ్చింది చైన్ చైన్ అని ఎందుకు మోసపోతారు అంటే, చైన్ సిస్టమ్ లేదంటే నువ్వు నువ్వు multi level marketing, network marketing, direct marketing, నువ్వు ఏ పేరున పెట్టు, అయితే దాంట్లో మోసం చేసేటటువంటి స్కీమ్ కనుక ఇన్వాల్వ్ అయి ఉంటే అది ఏ పేరు పెట్టినా మోసమే.
అవును.
ఒకవేళ స్కీమ్ లేదు, ఇప్పుడు నేను చెప్పినట్టు ఓన్లీ ప్రొడక్ట్ బేస్ కంపెనీ ఉంటే నువ్వు చైన్ సిస్టమ్ అని పేరు పెట్టుకున్నది జెన్యునే.
అవును.
ఎందుకు అంటే చైన్ అనే పదానికి ఎందుకు బ్యాడ్ బ్యాడ్ అంటారు నాకు అర్థం కాదు. చైన్ ఎట్లా బ్యాడ్ అవుతుంది చెప్పండి? ఏ చైన్ బ్యాడ్? మా ముత్తాత ఉన్నాడు, ముత్తాత తర్వాత తాత, తాత తర్వాత నాన్న, నాన్న తర్వాత నేను, నా తర్వాత నా కొడుకు, ఇది చైనే కదా. చైన్ అనే పదానికి ఎందుకు అంత బ్యాడ్ నేమ్ వచ్చిందంటే దాన్ని అట్లా జనాల్ని జాయిన్ చేసేటివన్నీ చైన్లే అని చెప్పేసి ఆ బ్యాడ్ నేమ్ తెచ్చారు. అయితే ఫేక్ ఏంటిది అనేది మనకు అర్థం కావాలి సార్. ఇక్కడ ఒకసారి ఒకసారి ఆలోచించండి.
అవును.
నేను మీ దగ్గరకు వచ్చాను, ఓ బిజినెస్ ప్లాన్ చెప్పాను మీకు, మీరు పదివేలు కట్టండి అని అడిగారు, ఇంకో ఇద్దరితో కట్టించండి అని అడిగాను. వింటుంటేనే అర్థమవుతలేదా ఇది కొంచెం తేడాగా ఉంది అని?
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటే ఆల్రెడీ అది ఫ్రాడ్.
అర్థమవుతుందా లేదా? నేను డబ్బులు ఎందుకు కట్టాలా తెలియదు, డబ్బులు పెడితే నువ్వు ఇద్దరితోటి కట్టిస్తే డబ్బులు వస్తాయని చెప్తారు.
అవును.
ఇది ఫ్రాడ్. దాన్ని నువ్వు చైన్ పెట్టు, ఏమన్నా పేరు పెట్టు, కానీ ఫ్రాడ్, స్కీమే ఫ్రాడ్ అది. ఇప్పుడు బయట చైన్ సిస్టమ్ అని మీరు అన్నారు కదా, అది ఎందుకు అంతగానో భయపడతారు జనాలంటే, ఒక పదివేల రూపాయలు కట్టండి మీకు ఇగో ఈ ప్రోడక్ట్లు వస్తాయని చెప్తారు.
అవును. అవును.
అక్కడ కాన్సెప్ట్ ప్రొడక్ట్ సేల్ కాదు, ప్రొడక్ట్ బెనిఫిట్ కాదు, నీ దగ్గర నుంచి డబ్బు తీసుకోవటం.
అవును.
నీ దగ్గర డబ్బు తీసుకున్న డైరెక్ట్గా తీసుకుంటే నీకు డౌట్ వస్తుంది కదా.
అవునండి. అవును.
అంతకుముందు డైరెక్ట్ తీసుకునేవి కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి డైరెక్ట్ ఓన్లీ డబ్బు తీసుకునేటివే. ఇప్పుడు దాన్ని కొంచెం కవర్ చేస్తానికి ఏం చేశారంటే, పదివేల రూపాయలు నీ దగ్గర తీసుకున్నారు అనుకోండి, ఓ మూడు వేల దగ్గర నీకు ప్రోడక్ట్లు ఇస్తారు.
అవును.
అది నీకు సంబంధం ఉండదు, నీకు నీడ్ లేకపోయినా అవి నీకు ఇచ్చేస్తారు.
అవును.
నేను ఒక కంపెనీని ఉద్దేశించి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కాబట్టి ఏ కంపెనీ గురించి చెప్పకుండా మీకు ఒరిజినల్ సినిమా చెప్తున్నా. ఒకటే లైన్, సింపుల్ లైన్, ప్రొడక్ట్కు మీకు అవసరం లేకపోయినా ప్రొడక్ట్ మిమ్మల్ని కొనమని బలవంత పెడతారంటే అది ఫ్రాడ్.
అవును.
లేదు డబ్బులు కట్టండి, ఇంకో ఇద్దరితో డబ్బులు కట్టించండి, ఎంతమందితో డబ్బులు కట్టిస్తే మీకు అంత డబ్బు వస్తుంది, కార్లు వస్తాయి, ఫ్యూచర్లో మీరు లగ్జరియస్ లైఫ్ అనుభవించవచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు అని చెప్పి ప్రొడక్ట్ తోటి బిజినెస్ తోటి సంబంధం లేకుండా ఓన్లీ డబ్బు డబ్బు డబ్బే మాట్లాడుతున్నారు, డబ్బే కట్టమని అడుగుతున్నారు అంటే అది స్కీమ్.
అవును.
అది స్టార్ట్ అయినప్పుడు స్కీమ్ లెక్క స్టార్ట్ అవుతుంది, ఎండ్ అయిన తర్వాత స్కామ్ లెక్క ఎండ్ అవుతుంది.
అవును.
సో మీరు చెప్పండి సార్ నాకు, పదివేల రూపాయలు కడితేనే ఫ్రాడ్ అవుతుందా? ఒక్క రూపాయి కట్టినా కూడా మోసమే. ఒక కోటి మంది కట్టిన అనుకుందాం సార్ ఎగ్జాంపుల్, ఎంత అవుతుంది?
కోటి రూపాయలు కడితే కోటి రూపాయలు అవుతుంది. ఒక్కొక్క రూపాయి పది కోట్లు.
పది కోట్ల మంది కడితే సరే, ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి ఇవ్వటం కష్టమా ఈజీయా?
ఈజీ, చాలా సింపుల్.
చాలా ఈజీగా. అట్లా పది కోట్ల మంది నాకు రూపాయి ఇచ్చారు, ఏదో కంపెనీ పేరు పెట్టిన నేను, పది కోట్ల మంది ఒక్కొక్క రూపాయి ఇచ్చారు, అందులో మీరు కూడా ఉన్నారు అనుకుందాం.
అవును. అవును.
పది కోట్ల రూపాయలు వచ్చినాయి నాకు, నేను కంపెనీ ఎత్తేసిన.
ఏ కంపెనీ ఏదో కంపెనీ పెట్టినా అంతే, రూపాయి రూపాయి వసూలు చేసే కంపెనీ ఎత్తేసిన, నా అకౌంట్లో పది కోట్లు ఉన్నాయి. ఇప్పుడు నాకు లాసా లాభమా?
మీకు లాభమే కదా సార్.
నాకు లాభం. మీకు లాస్ ఎంత?
రూపాయి.
కేసు పెడతారా మీరు?
ఎవరు పెడతారు సార్ దాని గురించి?
అది జరుగుతున్న సినిమా ఇప్పుడు. అంటే పదివేల రూపాయలు కాదు, లక్ష రూపాయలు పోయిన వ్యక్తి కూడా సరే, అది కూడా మిమ్మల్ని అడుగుతున్నా, ఒక లక్ష రూపాయలు మీరు ఒక స్కీమ్ లో పోగొట్టుకున్నారు సార్, ఓ దగ్గర కట్టారు, పోయినాయి, మీ వైఫ్కి చెప్తారా?
అవును. ఎక్కడ చెప్తాం సార్, చెత్త కొడతారు అట్టుకుని.
మరి పెళ్ళానికే చెప్పుకోలేని కేసు ఎట్లా పెడతాడు సార్? ఇది బయట జరుగుతున్నది.
అవును అవును
అంటే ఆ స్కీమ్ బయటికి ఎందుకు వస్తుంది అంటే తెలంగాణలో డిస్కషన్ జరుగుతుంది. పదివేలు పోగొట్టుకున్న ఫ్రెండ్ వచ్చి ఇంకో ఫ్రెండ్ దగ్గర మాట్లాడుకుంటే ఏమంటారంటే, అవి పోయినరా పదివేలు అంటాడు. ఏ పోనీరా, ఒక రోజు సిట్టింగ్ వేసి కూర్చున్నాం అంటే పోయినది అని చెప్పి అనుకుంటారు తప్ప దాన్ని కంప్లైంట్ చేయడానికి ఎవరు ఇష్టపడట్లే.
అవును.
కాబట్టి ఆ స్కీములు బయటికి రావట్లే. ఒక పెద్ద స్కామ్ జరిగినాక అది బయటకు వస్తుంది. కానీ అది కట్టించేటప్పుడే ఒక రూపాయి కట్టమన్నా పది రూపాయలు కట్టమన్నా నేను డబ్బు ఎందుకు కట్టాలి అని ఆలోచిస్తే ఆ స్కీమ్లో ఇరుక్కోవడానికి ఛాన్సే లేదు.
అవును.
డైరెక్ట్ సెల్లింగ్ కి ఇప్పుడు ఈ స్కీమ్ కి సంబంధం ఎందుకు లేదని చెప్తున్నా అంటే, డైరెక్ట్ సెల్లింగ్ లో నిన్ను ఒక ప్రొడక్ట్ పర్చేస్ చేయమంటున్నారు, కొనుక్కో, నీకు నచ్చకపోతే రిటర్న్ చేయి, బాగుంటే పది మందికి చేరవేయి, కష్టపడు, ఒక సంవత్సరం రెండేళ్ళు ఇందులో నేర్చుకో, సిస్టమ్ ఏందో అర్థం చేసుకో. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఈజీ మనీ కాదు. నువ్వు డైరెక్ట్ గా ఇట్లా వచ్చేసి టక్కున జాయిన్ అయితే నెల లోపల లక్ష రూపాయలు వచ్చే బిజినెస్ కాదు, ఇది లాటరీ అసలే కాదు.
అవును.
చైన్ సిస్టమ్ ఫ్రాడ్ అని ఎందుకంటారంటే వాళ్ళు ఈజీ మనీ అనుకుంటారు దీన్ని, తొందరగా డబ్బులు రావాలి.
చాలా ఈజీ మనీకి అలవాటు అయిపోయారు సార్.
అదే ఉంది,
ఇన్స్టెంట్ మనీకి కూడా అలవాటు అయిపోయారు. అంటే ఇప్పుడు పదివేలు కడతాయి, నెల రూ- నెల నెల మీకు పదివేలు పదివేలు వస్తాయి అంటే మునగడానికి రెడీగా ఉన్నారు బయట జనాలు.
అదే జరుగుతుంది సార్. ఇప్పుడు మోసం చేసేటోంది ఎంత తప్పు ఉంటుందో పోయేటోంది అంతకు డబ్బులు ఉంటుంది.
అవును
ఒక్కసారి మోసపోయినంటే ఓకే, పదే పదే నాలుగైదు కంపెనీలు డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కష్టపడొద్దు, పదివేలు కట్టాలి, ఇంటి దగ్గర కూర్చోవాలి, డబ్బులు పడతానే ఉండాలి. అది పదివేలు అట్లా ఎట్లా వస్తాయి డబ్బులు, డబల్ డబల్ ఎట్లయితే అని ఆలోచన ఆలోచించరు.
అవును.
ఒక ఆయన వచ్చి నా ప్రొడక్ట్ స్టేటస్లో పెట్టుకో, రోజు నువ్వు స్టేటస్లో పెట్టుకొని చూస్తా ఉండు, డైలీ పడుతుంది నీకు అని అంటారు.
ఉమ్. పైన ఉన్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ వస్తున్నాయి అంటున్నారు, కిందన వాళ్ళకి రావట్లేదు అని చెప్పి చాలా మంది నాకు కామెంట్ చేయడం జరుగుతుంది.
ఇందాక చెప్పింది అదే సార్ నేను. అయితే పాయింట్ ఏంటంటే ఇక్కడ పైన ఉన్న వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా కింద ఉన్న వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా మనకి ఎట్లా తెలుస్తుంది? వీళ్ళు బయట ఉండే చూస్తారు అన్ని. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ ఫ్రాడ్ స్కీమ్లల్లా పైన ఉన్నోనికే డబ్బులు వస్తాయి, కింద ఉన్నోనికి రావు. సరే, నేను వాటి గురించి కామెంట్ చేయడం ఎందుకు, నా గురించే చెప్తాను. ఇప్పుడు నేను per month six point five lakhs తీసుకుంటున్నా, యావరేజ్ చెక్ చెప్తున్నా మీకు.
అవునండి అవును.
నా పైన ఉన్న వ్యక్తికి నైన్ ల్యాక్స్, ఆయన పైన ఉన్న వ్యక్తికి ట్వెల్వ్ ల్యాక్స్, ఆయన పైన ఉన్న వ్యక్తికి ఫోర్ పాయింట్ ఫైవ్, ఆయన పైన ఉన్న వ్యక్తి త్రీ ల్యాక్స్, ఆయన పైన ఉన్న వ్యక్తికి ఎయిటీన్ ల్యాక్స్ ఎంఎస్ఆర్ గారికి, ఆయన పైన ఉన్న ఆయనకు వన్ ల్యాక్ టూ ల్యాక్స్, అట్లా చాలా మంది ఉన్నారు.
అవును. అవును. అవును.
సో జీరో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంటే direct selling original business and Vestige business plan ఎట్లుంటుంది అంటే మనకంటే ముందు వచ్చిన వాళ్ళని కూడా మనం కొంచెం కష్టపడితే వాళ్ళని దాటి కూడా వెళ్ళొచ్చు.
ఓకే.